అందరి కథ వారి పుట్టుకతో మొదలవుతుంది. కాని అభిమన్యుడి కథ తల్లి గర్భంలో నుంచే మొదలైంది. అర్జునుడు తన భార్య సుభద్రకు పద్మవ్యూహ రహస్యాన్ని వివరిస్తున్నప్పుడు ఆమె గర్భంలో ఉన్న అభిమన్యుడు కూడా ఆసక్తిగా వింటూ ఉంటాడు. సుభద్ర ఊ కొడుతూ మధ్యలో నిద్రలోకి జారుకోగానే అభిమన్యుడు ఊ కొట్టడం మొదలు పెడతాడు. కాని అది గుర్తించిన శ్రీకృష్ణుడు అర్జునుడిను వెంటనే ఆపేయమంటాడు. దాంతో దురదృష్టవశాత్తు అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే తెలుసుకున్నాడు. బయటకు వచ్చేది తెలుసుకోలేకపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత జరిగిన యుద్ధంలో కౌరవులు అత్యంత ప్రమాదకరమైన పద్మవ్యూహాన్ని రూపొందించారు. ఒక్క అర్జునుడికి తప్ప పాండవులలో ఎవరికీ దీనిని ఛేదించే శక్తి లేదు. అర్జునుడిని వ్యూహాత్మకంగా వాళ్లు వేరే దిక్కుకు తీసుకెళ్లారు. కాని పదహారేళ్ల అభిమన్యుడు ఆ వయస్సులోనే మహాయోధుడై ముందుకు వచ్చాడు. తన వెంట వచ్చిన పాండవులను సైంధవుడు శివుని వరప్రసాదంతో ఆపినా కూడా అభిమన్యుడు ఆగలేదు. పద్మవ్యూహంలోకి దూసుకుపోయాడు. అతని యుద్ధ ప్రతిభ చూసి కౌరవ సైన్యం కంపించిపోయింది. దారి కష్టమైనా శత్రువులు వేలమందైనా అభిమన్యుడు వెనుకడుగేయలేదు. పద్మవ్యూహాన్ని చెల్లాచెదురు చేసి కర్ణుడిని మూర్ఛపోయేలా చేశాడు. దుర్యోధనుడు అయితే ఆయన దెబ్బకి పారిపోయాడు. ఆఖరికి ద్రోణుడి కపట ఉపాయంతో మొత్తం కౌరవయోధులంతా కలిసి ఒకేసారి అధర్మయుద్ధంతో ఆయన చేతిలోని ఆయుధాన్ని పడేలా చేసి రథాన్ని వెరగగొడితే తన రథచక్రాన్ని కూడా ఆయుధంగా మార్చి అభిమన్యుడు చివరి క్షణం వరకు పోరాడాడు. అతని త్యాగం ఆ తరువాత పాండవులలో గొప్ప ఆవేశాన్ని కలిగించి యుద్ధంలో విజయాన్ని సాధించేలా చేసింది. ఇది మన అభిమన్యుడి కథ. అపజయం ఎరుగని ఒక వీరుడి కథ.